మాట కొంగుల పడ్డదా అని ఈ కొడుకే మమ్మల్ని చదువుకునే కొడుకు అనుకున్నది. కొడుకునెత్తుకొని సిరిలోలికించే నీ నవ్వులే మణిమాణిక్యాలు.
పాప కన్నులే మలగని పాలు.
ఎడమ సంకాలెత్తినది ఎడమసారి పాయమో, కుడి సంకాలెత్తినది కుడిసారి పాయమో,
ఎడమ చేసినది ఎడమసాని పాయమో, చేసినది కుడిసాని పాయమో.
ఏసీలోన కొడకాను ఐసో కట్టవో, కత్తె కొడకాను కరిగిపోతావో.
లోన కొడుక నువ్వైసు కట్టవో, ఎంత కొడుక నువ్వు కరిగిపోతావో.
అలనాడు కొడుకు చూసుకుంటే సంబరపడుతుంది, సంతోషపడుతుంది.
కన్న తల్లి రత్నాంగి దేవో కొడుకును కన్న కన్న తల్లి ఇంటిలోనే ఉన్న గర్భరాజ వేన వేన రాజా నరేంద్ర మహారాజు రాజు బయలు వెళ్ళిండి. బయలు వెళ్ళింటే భవనాల బేడికి రగరాజు వచ్చిండు. రారాజు తన భార్యను పిలిచిండు. బామా రత్నాంగిదేవి
వరకల్లా
నీ భార్య నార్మల్ డెలివరీ అయింది.
చక్కెర కట్టం చేసి కొట్టమని తిల్లి కట్టా గాడికి ఎప్పుడు వారా
అరే గట్టగలయ్యా, నార్మల్ డెలివరీ అయింది. నీకు ఒక్కగాని ఒక కొడుకు పుట్టిండు, పుట్టుకు 10,000 రూపాయలు తప్పించిండు అన్న.
అతనా లేక లేక కొడుకు పుట్టిండు అన్నవా.
గట్లా ఏ ఆపరేషన్ లేదు.
రామ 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 రామ
రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ.
రాజు నరేంద్ర రాజు ఏమన్నాడు?
ఏమన్నాడు?
కిలకిల నవ్వినాడు గొప్పరాజు.
గిలగిల నవ్వినాడు కప్పరాలు,
లేక లేక కొడుకు కూడా పుట్టినాడు.
లేక లేక కొడుకు కూడా కొట్టినాడు.
కన్న పేరు దగ్గర ఏ ఓ బామా,
అన్న పేరు దగ్గర ఏ బాబా,
కొట్టు పేరు దూరమాయే నా భార్యో.
కొట్టు పేరు దూరమయ్యే నా భార్య.
అందుకే అన్నారు బాబే, మనిషి మానవుడైనా ధనాన్ని మొయ్యొచ్చు, దరిద్రాన్ని మొయ్యొచ్చు, గొడ్డు పేరులో కమ్మిన మొయ్యరాదన్నారమ్మా. కొడుకు నా లెక్క ఉన్నాడా నే కుమారుడు,
కుమారుడు
నా లెక్క ఉన్నాడానే కుమారుడు,
నీ లెక్క ఉన్నాడా
ఉన్నాడారే మన కొడుకు
నీ లెక్క ఉన్నాడానే మన కొడుకు.
నా చేతికి ఇవ్వమ్మా ఓ బామ్మ,
నా బాబు
నా చేతికి ఇవ్వమ్మ ఓ బాబు,
నా చేతికి ఇవ్వమ్మా ఓ బామ్మ.
అమ్మ గోపామ
నా చేతికి ఇవ్వమ్మ ఓ బాబా.
ఆనాడు రగరాజు కొడుకుని చూడబోతే ఎట్లా ఉన్నాడు, ఎలా ఉన్నాడమ్మా? అలా భార్య చేతుల భర్త, భర్త చేతుల భార్య ఎత్తుకొని సంబరపడి సంతోషపడంగా పిల్లారి పొద్దు ఆ కొడుకు పుట్టి లెక్క పెడితే 11 రోజుల దగ్గరికి వచ్చినాయి. 11 రోజుల నాడు పులివాలి కొమ్మలతోటి పుట్టుమాయలు లేచినారు. 21 రోజు దగ్గరికి వచ్చినాడు. వెనుకటి కాలం 21 రోజు, ఈ రోజుల్లో 21st వందులు ఉమ్మలు కొట్టి నేడు పంటలు 12 శాఖ తల్లి భూతాలంతా గద్దెలు వేసిండ్లు. ఉన్నోని ఇంటికాడ పండుగ అయితే ఉర్రంతా ఆశపడుతుంది, రాజులు ఇంటికాడ పండుగ అయితే రాజ్యం ఆశపడుతుంది, అన్నదమ్ములు ఏరు పడితే ఆడిబిడ్డల కాశ ఉంటది. 21 రోజు నాడు భార్య పడతారు ఏమనుకున్నారే? కొడుకుని చూడబోతే ఎట్లా ఉన్నాడు నా కొడుకు? చక్కని కన్నులోడు, చక్కని కన్నులోడు నా కొడుకు, నా కొడుకు సర్రంగా రామ రామ. నా కొడుకు నా కొడుకు సరంగా చక్కని కన్నులోడు నా కొడుకు సారంగా అన్నాడు. కొడుకు పేరు పెట్టి నాడు
రాదా
చక్కని కనులోడు నా కొడుకు రాజా సరంగా తెరడని పేరు పెట్టినాడు. తప్పట్టు అక్కలందరూ కొట్టిండ్లు.
మగవాళ్ళు కొడతలేరు
ఈ మొగోళ్ళు ఎందుకు కొట్టలేరు? ఇగో గివిళ్ళు
అంతే. మొత్తమన్నప్పుడు కొట్టాలి కానీ అచ్చప్పుడు కొడితే ఏం కాదు.
ముదిరేళ్ళ బుర్రాగా డబల్ రొట్టెలో అయిందే. రామ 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 రామ. భార్య భర్తలు కాదు తండ్రి. కొడుకు పేరు పెట్టినయ్యా.
బామా రత్తాంగిదేవి 21 రోజు నాడు తొలితే మరి తొలత తొట్టె కట్టి ఇడిసినా ఏమి దోషం లేదు, కట్టినా ఏమి దోషం లేదు, తొట్టెల్ల కొడుకుని ఏమన్నాడు.
ఆ రాజుడే పదురు కొడుకుల పదురు బిడ్డల అరటి చెట్టు కుక్కవోల నా గర్భవాసం అందు నాకు ఒక్క కొడుకు అలనాడు ఎవల వాడ గుళ్ళలో ఎత్తే భగవంతుడు సంతానం ఇచ్చిండు. సక్కని కళ్ళ సారంగధరుడు కొడుకు పేరు పెట్టినప్పుడు వచ్చిన బ్రాహ్మణులకు ఆదానము గోదానము సువర్ణం అంటే బంగారము ఆడిదాని మీద శృంగారం పెట్టుకుంటే పేరిండ సొమ్ము దోచుకుంటే దొంగోని భారం అందమెంత ఉన్నా అందమే పొందబాలు. 21 దినము నాడు బంగారు తొట్టెలు కట్టింది. తొట్టెల్లా కొడుకును వండబెట్టింది. కన్న తల్లి పాట పడితే గడవలు నేర్చుకోవాలన్నారమ్మా. ఏ దాసి రా,
ఓ
ఏందమ్మా?
ఇంత భయం లేదే మీకు?
ఉన్నది, ఎందుకు లేదు, ఉన్నది.
ఉన్నది ఉన్నది.
మీకు జీతం ఏపడిస్తానో మీకు తెలుసా?
ఎంత ఇస్తారు?
ఇస్తున్నావు.
నెలకు 250 ఇస్తున్నా.
అబ్బా, నువ్వు ఆకిస్తున్నావా 250? ఆ 250 తీసుకుపోయి హుస్నాబాద్లో ప్లాట్లు కొని బిల్డింగ్లో బిల్డింగ్లు కట్టి మొత్తం రూములు కిరాయికి ఇస్తారు.
నా దినం
రచ్చు నువ్వు ఇచ్చే 250.
ఇప్పుడన్నా నెలకు 200 ఇచ్చింది, కానీ నా దినంలో అయితే ఏడాదికి 200 ఇచ్చేది. ఇవి
అప్పుడు ఇప్పుడు కొంచెం దినం మారుతుంది కదా
ఇంకెక్కువ తక్కువ మాట్లా.
దినం మారింది.
బిడ్డ.
అయితే
మీరు ఇచ్చేసి అనుకో అల్లకెళ్ళి ఇంకే 50 కడి చేస్తా.
ఏ అద్దు, దాని అంబర్ పొట్లం కావాలి.
అంతేనా? అయినా తొట్టె కట్టిరా?
తొట్టే కష్టమా
ఇప్పుకు రంగులా
ఇగో తొట్టె లోపల ఏం పూలు పెట్టివే?
పిచ్చి పూలు.
అది పిచ్చిముండ వాడి పిచ్చి పూలు పెట్టింది. మంచిగా అయితే మళ్ళీ పూలు పెట్టు.
ఇగో నా బిడ్డను తొట్టి లోపలే బండ పెట్టినా లాలిపాట జోపాట వాడితే ఈ ఊళ్ళో మంది చేనులల్లో చిలకల్లో వాడుకోవాలి. అంత అందంగా స్టైల్గా ఉండాలి. ఒక పాట పాడు.
ఇప్పుడు మాన్య పాటలు రేపు పొద్దుగాల నాట్లే పోయినా కాడ చేనులలో చిలకల్లా వాడాలంటావు. ఓ నా నాడు వాడినప్పుడు నేను ఎన్టీ రామారావు ఇంటి విని పాటలు వాడినా.
నేర్చుకోవాలి వాళ్ళు.
అంటే ఎన్టీ రామారావు ఇంటి మీద పాటలు ఉంటాయా?
ఓ ఎన్టీ రామారావు ముగ్గురు కొడుకులు పుట్టినప్పుడు లారీగా కారు వేసుకొని నన్ను తీసుకొని పోయిండ్లు.
అంటే కారు వచ్చినవా లారీ వచ్చినవా? కారుకి ఏమైనా దుబ్బరోగం పుట్టిందా?
కారు చిన్నదా నన్ను వచ్చి యాక్సిడెంట్ అయితే ఎట్లనని కారు లారీ వేసుకొని నన్ను తీసుకుపోతే బంజారు వెలుసు పోయినాక ముగ్గురు కొడుకులకు ఎంత పేర్లు పెట్టా పాటలు హరికృష్ణ, శివకృష్ణ, బాలకృష్ణ పేర్లు పెట్టి పాటలు వాడి ఇంటికి వచ్చేవారు.
ఏం పేరు?
వాతావరణం చేంజ్ అయ్యి నాకు ముగ్గురు కొడుకులు పుట్టిండ్రు.
అయ్యో, మరి నీ కొడుకుల పేరు ఏం పేరు పెట్టుకున్నావు?
ఓ నా కొడుకులు ఎంత స్టైల్గా ఉండాలని. ఓ నా కొడుకు ఎంత చూడు పెద్ద పోరాడు హరేసు, నరేసు, చిన్నోడు సూర్యసాగు అక్కడనే ఉన్నాడు.
మరి అన్ని ఎవరు బతికిర్రు ఇక అందరు వేసులేనా వాళ్ళు?
ఏ బొలగాలు నా కొడుకులు
అందరు రేసులు రేసులే
నువ్వు
వేస్తే సుక్కలు
మొత్తం.
ఇంకోలు పెడితే ప్రభుదాసు పెట్టుకో ఇక.
వేస్తే ఇక అనుకున్నా కానీ వాతావరణం చేంజ్ కావాలి బిడ్డ. అయితే ఇక చెల్లె ఇక నాది ఎంతైనా తంతెలు తంతెలు గెగ్గెలు గెగ్గెలు ఉంటుంది.
అప్పుడు ఉండేది ఇది, ఇప్పుడు దగ్గర పడ్డది ఇక.
అప్పుడు ఉండే ఓ నానాడు పాట పాడితే నాగళ్ళు దున్నే మొగోళ్ళు కట్టెలు పెట్టుకొని చూసేది.
ఎలా
ఏ కాదు, కట్టెలు పట్టుకొని.
తిరుపతి బాగా సొంటోళ్ళు దున్ని దున్ని యాట్ల పడ్డ మొగోళ్ళు గిట్ల కట్టె ఆన పెట్టుకొని చూడరా, దున్ని దున్ని యాట్ల పడే అయ్యో గిట్ల కట్టె ఆన పెట్టుకోరే.
ఆనబెట్టుకోనని పెట్టుకోనని.
అయితే ఇక గట్ల కట్టెలాన పెట్టుకునేది. చెల్లే నువ్వు వాడు పాడు
కాకా పాడన్నా.
పాడు
పాడపోతే మా ఉప సర్పంచ్కి ఇచ్చిపోతా నేను, డబ్బాల కూకుండా పెడతాను నేను.
డీజే రిమిక్స్.
సాంబారాదికి ఇచ్చిపోతే డబ్బాల కూర్చుండే పెడతా.
మందైనా అమ్ముకొని బతుకు.
పాడు బిడ్డ మంచిగా.
ఇక అందులో బిడ్డ ఉన్నది, అల్లుడు అత్తనే ఇస్తా మంది అంటది. ఎప్పుడన్నా ఆయన ఇస్తేనే ఇస్తా, లేకపోతే అయితే నా బిడ్డేనా ఏమన్నా తప్పు మాట్లాడినా?
అంతా మన బిడ్డే కదా.
కానీ పాడు చెల్లే.
అమ్మ మొక్కు కోసి మూడొద్దులాయ మా వల్ల రమ్మానా బావ మా వల్ల రమ్మానా.
అయ్యో మొక్కబోతి మూడొద్దులాయే మా వల్ల రమ్మానోయ్ బాబా మా వల్ల రమ్మానోయ్.
మొక్కు కోసి మూడొద్దులాయ మా వల్ల రమ్మానా బావా మా వల్ల రమ్మానా.
మొక్కబోతి మూడొద్దులాయే మా వల్ల రమ్మానోయ్ బాబా మా వల్ల రమ్మానోయ్.
మా వల్ల అత్తే మరింత కొత్త రాటే పొమ్మానా వాళ్ళను మర్రి పొమ్మానా.
మా వల్ల మరింత వస్తారు మరి బొమ్మను వాళ్ళను వాడే బొమ్మను.
మా వాళ్ళత్తే మరింత కొత్తరు మర్రి పొమ్మానా వాళ్ళను what a పొమ్మానా.
మా వల్ల మరింత వస్తారు మరి బొమ్మను వాళ్ళను వాడే బొమ్మను.
ఏటి ఒడ్డున యారాలున్నది వచ్చి పొమ్మానో దాన్ని ఏడ్చి పొమ్మానా.
ఏటి పట్టిన యారాలున్నాయి వచ్చి బొమ్మను దాన్ని ఏటి బొమ్మను.
అదైతేంది నేనైతేంది బాయిల పడవాను దాన్ని ఇద్దరులో పడవాను.
ఇదో మంచిగా ఉంటుందట యారలో బాయిల వాడు అంటారు.
ఇగో గట్ల కాదు, ఇగో అద్దత్తే నేను చుట్టూ పడతా, నేను చత్తా అది చుట్టూ పడుతుంది కాబట్టి అదైతేంది నేనైతేంది బాయిలో పడవాను.
అంటే తప్పు చేసింది నువ్వు, ముక్కు పోయించుకున్నది నువ్వు, నీ అవ్వత్త నేను దంతరని దాన్ని ఏడుమంటావు నువ్వు అద్దంటావు అని పొట్టిదానా.
అయితే ఓ తల్లి రత్నాంగిదేవి, నేను అప్పుడే చెప్పిన తంతెలు తంతెలు ఉంటాయి మా పాటలని.
ఏ మంచిగా
మా అంతా పల్లి చేనులో మా చెల్లె వాడతారైతే పల్లి చేనులో పెద్ద గుంటుకేసినట్టు.
నాది మంచిగా లేదా?
ఇక పల్లి చేను అంటే అటు ఇటు లేస్తుంది కానీ ఇది బొబ్బరిసార్లు పురాగుడిగా మన అంత అంగరంగా ఉంటుందా?
నీది కాదు ఏంది పాట. మరి కానాడు కన్నతల్లి రత్నంగి దేవి. మరి అందుకే అన్నారు పిల్ల శృంగారం లేకున్నా పిలిపన్న శృంగారం ఉండాలి. వాళ్ళ పాట రావు నా కొడుకు పేరుకుంట లాలిపాట జోపాట వాడతా అనుకున్నది. బంగారు తొట్టెలు కట్టి తొట్టెల్లగా కొడుకుని బండ పెట్టి జో అచ్యుతానంద జో అచ్యుతానంద జో బాలకుంద జో అచ్యుతానంద పరమానంద రమణి గోవింద.
రమణి గోవింద
ఎడవాకు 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 ఎల్లి సారంగా.
ఎడవాకు ఎడవాకు
ఎడ్డినా కొడుకా ఎడవకు ఎడవకు
ఏడుస్తే నిన్నోరో ఎత్తుకోలేరా, ఏడుస్తే నిన్నోరో
ఎత్తుకోలేరా ఏడుస్తే నిన్నెవరు
ఓర నా కొడక ఉయ్యాలలో, ఓర నా కొడక
ఉయ్యాలలోగా నా కొడుకా
శ్రీరాముడు ఏటి ఉయ్యాలలో, శ్రీరాముడు ఏటి
ఉయ్యాలలోగా శ్రీరాముడు వేడి
బలరాముడు ఏటి ఉయ్యాలలో, బలరాముడు ఏటి
ఉయ్యాలలోగా రాముడు వేడి
కోయిల కొమ్మెక్కే చిలకరథం ఎక్కే, కోయిల కొమ్మెక్కి
కోయిల కొమ్మెక్కే
అడవోయి నా కొడుకు అంగి వారేసే, అడవోయి నా కొడుకు
వంగి వారించే ఆడపోయిన కొడుకు
మంది నడవంగా
మంది నడవంగా వెన్నెల రాయంగా
మందిలో నా కొడుకు ముందు నడవంగా, మందిలో నా కొడుకు
ముందు నడవంగా మందిరా నా కొడుకు.
అవ్వ అట్లా వచ్చేటోడు నా చిన్న పోరడు.
వస్తాను
ఇవర్రా కంటి ఎడివాయి ఎడివాయినా నేను చూస్తానా. వాళ్ళ అయ్య గుణమే కడల పోయి తిరుగుతాడు.
అంతేనా? మరి నాడు చూసిన కొడుకుని ఎత్తుకొని లాలి పాట వాడి జో పాట వాడి కొడకని కల ఎక్కువ నాకు లేదన్నది. అమ్మ లాలి లాలి పాడరే మాయమ్మ లాల రోజు పండ పెట్టను. లాలి లాలి పాడరే లాలి లాలి పాడరే బుద్ధిమంతుడు బాలరే మాయమ్మలారా పువ్వులు ఏలువారు.
గోపాలకృష్ణుడానరే
సంబరపడతాది సంతోషపడతాది
సంబరపడాలి చంద్రపడాలి
సంబరపడతాది సంతోషపడతాది.
సంబరపడాలి చంద్రపడాలి
నా కొడక
సంబరపడాలి చంద్రపడాలి
కొడక నీకల ఎక్కువ నాకెవరున్నారా, ఇక నాకల ఎక్కువ నీకెవరున్నారా?
నగర ఎక్కువ నీకెవరున్నారు?
కొడుకుని పట్టుకొని కింద దించకుండా వన్నంతకుండా అతి గౌరవంగా అతి వస్తుంది. అట్లా రోజులు పోతున్నాయి, నెలలు కడతా ఉన్నాయమ్మా. అంటే కొడుకు 6 నెలల కొడుకు అమ్మాడుతాడు, అమ్మాయిల కొడుకు కూకుంటాను, కూతుళ్ళ కొడుకు నిలబడతాడు, తల్లి ఏలు పట్టుకొని ఏం పెడతా ఉన్నాడు. వచ్చిరాని మాటలు వరాల మూటలు ఆనాడు కొడుకు మాటలు చూస్తుంటే ఉడుకు ఉడకనే ఎంత రుచి పండుదా కొడుకు మాటల కమ్మదనం. కొడకా నీకన్నా ఎక్కువ కుమారా, నాకెవరున్నారు నా కొడుకు అంటే ఏడాది కొడుకు, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు, 4 ఏళ్ళు, 5 ఏళ్ళ కొడుకు పెరిగిందమ్మా. 5 ఏళ్ల కొడుకు ఏ తల్లి గా తల్లి కూడా ఆ తల్లి కనుక చూసినవా, 5 ఏళ్ల కొడుకుని చేస్తున్నా, కొడుకుని తీసుకుపోయేటి టెంపుల్ ధర్మని ఇటు బల్ల చేస్తా. చదువుకుంటే సంస్కారం వెళ్తారు, ఇద్దరు రాని వాడు ఇంత చదువు రాని వాడు సవట్ట దున్నపోతు లక్షల కల్లా అక్షరాలు విన్నా
అమ్మా నీ వరదలు కాదు తండ్రి.
అక్షరాలు.
ఆనాడు కొడుకుని తీసుకుపోయి బల్లెప్పుడు ఏమి చేసిండ్రు రాజా సరంగధరుడు సక్కనొక మల్ల చదువులయ్యా, సక్కనొక మల్ల చదువులయ్యా, చదువులయ్యా మల్ల చదువులయ్యా, సక్కనొక మల్ల చదువులయ్యా. అత్త కొట్టి మల్ల రోజులయ్యా, రోజులక మల్ల
అత్తకొట్టి మళ్ళా రోజులైనా
రోజులు పోయి నెల్లు గడిచి నెల్లు పోయి ఏళ్ళు గడవంగా బోర్ర వల్ల పిల్లగాడు బోర్ర పడంగా శృంగారం రాజుల కుల వశిష్ట గోత్రం ఎగురం తప్పిన కొడుకులు 22 ఎందుకు, తీరంగల్ల కొడుకు ఒక్కడు దాలు, ఒలికి తొలకని రాళ్ళుగా పడి ఉండేందుకు, వజ్రంగల్ల రౌతు ఒక్కడు దాలు, పని తప్పిన కొడుకులు 10 మంది ఎందుకు, పని గల్ల కొడుకు ఒక్కడు దాలన్నారమ్మా. రాజా తరంగధరుడు కాదు తండ్రి. పెరిగి పెద్దోడై గోటికి మిసమంది నూటి చెలుగునోడు దాత పెరిగిండు. మరి ఆనాడు ఎంత 20 ఏళ్ళ కొడుకు వీరాపుత్రుడు బడిలోనే ఉన్నాడు, రత్నాంగిదేవి ఇంటిలోనే ఉన్నది. గప్పుడు ఒకనాడు దినమంతా రాజా నరేంద్ర మహారాజు ఇంటి పోయిన భార్య చేత అన్నాన్ని అతనని రాజురా నరేంద్ర రాజు ఆ రామా తెల్లని మల్లెల్లోనా
లల్లోనా చమంతి పూలవాన లల్లోనా చమంతి పూలవాన
మాడల్లో
మేడల్లో దాటేనా
తనకు రాళ్ళు కానీ
వీరా మెరుగు తీగ
వేగమునగా రాజు ఎడబత్త ఉన్నాడా?
రాజో
భవనాల వేడికి రకరాజు వచ్చేనా? ఇంటి ముందరికి వచ్చి రత్నాంగి దేవిని పిలిచినాడు. బామా రత్నాంగి దేవి
ఆ రాధాచి పేరు పెట్టి పిలిచినప్పుడు ఆ కన్నతల్లి భర్తను బయటికి వెళ్ళిపోతానని అమ్మ గల్లున్న గల్లున్న గనడల్లే కాబారా పున్నాపు వెన్నెల పున్నటి తంగేడు తల్లి బయలు వెళ్ళేనా దేవి బయలు వెళ్ళేనా మొగల్లా దర్వాజా ముందుగానే దాటేనా భర్త ఉన్న బయటికి పదరానే వచ్చేనా. రాదా ఇగో నువ్వు ఉంటావా తింటావా పంటవా పోతావా?
ఉంటావా తింటావా అన్నది అదో తిరిగినే ఉన్నది, కానీ ఇంకోటి మంచిగా లేదు మాట. అయితే పచ్చినోడు ఉండన్నా తినన్నా పో అన్నా. ఏంటది
గట్ల కాదు, నువ్వు అత్తలేవని నువ్వు అత్తనవని కోని కోసి పప్పేసి తొక్కు నూరిన.
ఇది తిరమర పరిచింది అని పిల్లం నేను
ఇగో ఇగో మార్కెట్కి పోయినా, ఇగో మంచి లేత బెండకాయలు తీసుకొచ్చిన. బెండకాయలు తీసుకొచ్చి ఇలా పీటతో కోస్తే విటమిన్స్ ప్రోటీన్స్ అన్ని పోతాయి అని మంచిగా కొరికిన, కొరికి
ఉంచి కూరండి
ఉంచిన వండిన.
వండినవా? కొరుక్కుంటూ విటమిన్స్ పోతాయని.
అల్లం
అల్లం తీసుకొచ్చిన, అల్లం తీసుకొచ్చి ఆ దానిలో సుత ప్రోటీన్స్ పోతాయి అని దానిని కచ్చపిచ్చ నవిలి
కూరలేసినావు.
కూరలేసిన.
నువ్వు వండిన కూర అంతా ముదిరిన వాళ్ళ కొడుకులకున్నా మేడైన వాళ్ళ పొరగాళ్ళకు పెట్టు. నాకు అద్దు, నీ
నీ తాతలే పెట్టలేకపోతే.
కొరికిన కూర మా మామలకు అద్దు, వాళ్ళ కొడుకులకు పెట్టాలి.
బాలయ్య తాత పెడతా.
వద్దు. అయితే వాళ్ళకి పెట్టు కానీ నాకు అద్దు నీ కూర బాగా.
అంతేనా? అమ్మ రామ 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 రామ.